Prabhas Kalki two eight nine eight A D cinema box office వద్ద భారీ విజయాన్ని సొంతం చేసుకుంది. పాన్ ఇండియా రేంజ్లో విడుదలై రికార్డు స్థాయి వసూలు సొంతం చేసుకున్న Kalki సినిమా ఇప్పుడు జపాన్లో సందడి చేసేందుకు రెడీ అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు జనవరి మూడున ఈ సినిమాను జపాన్లో భారీ ఎత్తున విడుదల చేయబోతున్నారు. గతంలో బాహుబలి సినిమాతో ప్రభాస్ జపాన్లో సూపర్ హిట్ దక్కించుకున్నారు. ఇటీవల త్రిబుల్ ఆర్ సినిమా సైతం జపాన్లో విడుదలై గొప్ప విజయాన్ని సొంతం చేసుకుంది. అందుకే Kalki సినిమా విషయంలో ఆసక్తి నెలకొంది. జపాన్లో ఇండియన్ సినిమాలకు, ముఖ్యంగా తెలుగు సినిమాలకు మంచి ఆదరణ లభిస్తున్న నేపథ్యంలో Kalki two eight nine eight ఏడీకి ఎలాంటి స్పందన దక్కుతుంది అనేది అందరిలో ఆసక్తి రేకెత్తిస్తుంది. సినిమా జపాన్లో విడుదల కాబోతున్న నేపథ్యంలో చిత్ర యూనిట్ అక్కడికి వెళ్లి ప్రమోషన్ కార్యక్రమాల్లో పాల్గొనాలని కొన్ని నెలల ముందే నిర్ణయించారు. అందులో భాగంగానే ఇటీవల దర్శకుడు నాగశ్విన్తో పాటు ఇతర యూనిట్ జపాన్ వెళ్ళింది. ప్రభాస్ సైతం వెళ్లాల్సి ఉన్నా కాలికి గాయం కారణంగా వెళ్ళలేకపోయారు. ఆ విషయాన్ని ఇటీవల సోషల్ మీడియా ద్వారా తెలియజేశారు. Kalki ప్రమోషన్స్కి హాజరు కాలేకపోతున్నాను, క్షమించాలని పోస్ట్ చేసిన ప్రభాస్ ఇప్పుడు ఓ వీడియోను కూడా విడుదల చేశారు. సినిమాకి జపాన్లో విడుదలకు ముందే వస్తున్న క్రేజ్ని దృష్టిలో పెట్టుకుని ప్రభాస్ వీడియో విడుదల చేశారు. ఈ వీడియోలో ప్రభాస్ కొన్ని జపనీస్ పదాలను వాడారు. జపనీస్ భాషలో అక్కడ వారికి నమస్కారం చేయడంతో పాటు సినిమా గురించి రెండు ముక్కలు జపనీస్ భాషలో ప్రభాస్ మాట్లాడిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. తాను చాలా కాలంగా జపాన్ రావాలనుకుంటున్నాను, కానీ ఏదో కారణం వల్ల వాయిదా పడుతూ వస్తుంది. ఈసారి గాయం కారణంగా రాలేకపోతున్నాను. ప్రస్తుతం నేను బాగానే ఉన్నాను. త్వరలోనే మీ అందరినీ కలుస్తాను. జపాన్లో ఉన్న తన ఫ్యాన్స్ అంతా Kalki two eight nine eight A D సినిమాను ఆదరించాలంటూ ప్రభాస్ ఇందులో కోరారు. విభిన్నమైన కాన్సెప్ట్తో దర్శకుడు నాగశ్విన్ రూపొందించిన Kalki two eight nine eight A D cinema Japanese ప్రేక్షకులకు కూడా నచ్చుతుందని ఫ్యాన్స్ అనుకుంటున్నారు. ఫ్యూచర్కి మహాభారతాన్ని లింక్ చేసి అశ్వత్థామ పాత్రలో అమితాబ్ బచ్చన్ని చూపించడం ద్వారా ప్రేక్షకులను సర్ప్రైజ్ చేశారు నాగశ్విన్. ఇప్పుడు అంతకు మించి అన్నట్లుగా Kalki టూను రూపొందించే పనిలో ఉన్నారు.